హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే మందారం మొక్కలకి ఎలాంటి ఫెర్టిలైజర్ ఇస్తే మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనేది వీడియోలో చూద్దామండి. ఇంతకుముందు కొన్ని మందార మొక్కలకైతే మొత్తం అంతా ప్రూనింగ్ చేసి వేళ్ళు అనేవి పైకి వచ్చేసాయనేసి ఒక 5-6 మొక్కలన్నీ కూడా మళ్ళీ రీపాట్ చేసుకున్నామండి. ఒక 4-5 మందార మొక్కలు మాత్రమే ఇలా వదిలేసాము. ఇటు సైడ్ కనిపిస్తుంది అది చిన్న మందారం అండి. నేను తీసుకొస్తున్న మందారము పెద్దది, హైబ్రిడ్ మందారం అనమాట. దీనికి ఇంతకుముందు షార్ట్ పెట్టానండి. అందులో మనం ఆర్గానిక్ DAP అండి, ఆర్గానిక్ అన్నీ కూడా మన వీడియోలో ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మనం ఆర్గానిక్కే ఉపయోగిస్తామండి. ఆన్లైన్లో నేను ఆర్గానిక్ DAP అనేసి ఆర్డర్ చేసుకున్నాను. అది ఒక స్పూన్ వేసాను అనమాట. వేసిన తర్వాత మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. అది ఇచ్చిన 15 రోజులకి మళ్ళీ ఏదో ఒక ఫెర్టిలైజర్ మనం ఇవ్వాలి కాబట్టి ఈరోజు మన మందార మొక్కలకి ఏం ఫెర్టిలైజర్ ఇస్తామనేది ఈ వీడియోలో చూద్దామండి. ఆ ఏం ఫెర్టిలైజర్ ఇస్తున్నానని చెప్పబోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ మందార మొక్క అనేది కిందనైతే ఉండేది, ఇప్పుడైతే పైకి తీసుకొచ్చాం కదా. పైన అయితే వీడియో అనేది చాలా క్లియర్గా వస్తుంది అనేసి మందార మొక్కనైతే పైకి తీసుకురావడం అయితే జరిగింది. చూడండి ఎన్ని ఫ్లవర్స్ అయితే విచ్చాయో మనకి. ఇంతకుముందు షార్ట్లో కూడా షార్ట్ వీడియో చేసేటప్పుడు పెట్టానండి. దీనికి ఫెర్టిలైజర్ అనేది ఏం ఫెర్టిలైజర్ ఇచ్చాము అనేసి కూడా పెట్టాను. 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ కనుక మన మందార మొక్కలకి ఇచ్చామనుకోండి, మనకి మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. చూసారు కదా ఎంత మంచి ఫ్లవరింగ్ అనేది వచ్చిందో. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో. మొత్తం ఒక్కొక్క ఫ్లవర్ దగ్గర కూడా రెండేసి మొగ్గలు ఉన్నాయన్నమాట. చూడండి ఇవన్నీ కూడా ఈ పువ్వు అయితే వీడిపోయింది. ఇది విచ్చుకున్న తర్వాత ఈ పక్కన ఒక 3 మొగ్గలు అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఓ 3 మొగ్గలు ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద సైజులో మనకి మొగ్గలు అయితే ఉన్నాయో. ఇదైతే నిన్న విచ్చింది. ఎప్పటికప్పుడు పువ్వుల్ని మనము హార్వెస్ట్ చేసుకుంటూ మనము bone meal, Epsom salt, DAP, NPK ఇలాంటివి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ కనుక మన మొక్కలకి ఇచ్చామనుకోండి, ఇలాగ మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఎంత పెద్ద మొగ్గలు వచ్చాయో చూసారు కదా. ఈ మొక్కకనే కాదండి, మన దగ్గర ఎన్ని మందార మొక్కలు ఉన్నాయో అన్ని మందార మొక్కలు, గులాబీ మొక్కలు, పువ్వులు పూసే ఏ మొక్క అయినా సరే మనకి మంచి మంచి ఫెర్టిలైజర్ 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇచ్చామనుకోండి, మనకి మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా ఎంత పెద్దదో చూసారా, ఎంత చక్కగా మనకి ఫ్లవరింగ్ అయితే వచ్చిందో చూసారా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడినప్పుడు ఏం చేశానంటే పండిపోయిన ఆకులు కట్టుంటే అవన్నీ తుంచేసాను. తుంచేసిన తర్వాత వేస్ట్గా ఏదైనా మనకి పక్కన పడేస్తూ ఉంటాం కదా, అంటే కిచెన్ వేస్ట్ గట్టా చేసుకుంటాం కదా, అందులో అయినా వేసేసుకోవచ్చు ఈ పండిపోయిన ఆకుల్ని. లేదు అనేసి అంటే ఇక్కడ కొంచెం చిన్న గాతలాగా తీసుకొని ఆ గాతలోకి ఈ ఆకులన్నీ కూడా కొంచెము లోపలికి గుచ్చేసి మట్టితో కప్పేస్తే అవే కుళ్ళిపోయి కంపోస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏం ఫెర్టిలైజర్ ఇద్దాం అనేది ఇప్పుడు చూద్దామండి. ఇంతకుముందు నేను ఏం చేశాను అనేసి అంటే డిఏపి ఇచ్చాను అనమాట. షార్ట్లో పెట్టానండి, డిఏపి ఇచ్చాను. ఇప్పుడు దీనికి మనము బోన్ మీల్ ఇచ్చుకుందామండి. బోన్ మీల్ ఇచ్చుకుంటే చాలా బాగా మనకి మళ్ళీ కూడా పెద్ద పెద్ద సైజులో మనకి మొగ్గలు అనేవి ఇచ్చి మనకి మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. దానికి ఏం చేయాలి అనేసి అంటే ఏదైనా స్టూల్ తీసుకోండి, ఇలాంటిది ఏదైనా ఇనుప పుల్ల తీసుకోండి. తీసుకున్న తర్వాత మట్టిని కొంచెం లూజ్ చేయాలి. చూసారా మన మట్టి ఎంత గుల్లగా ఉందో, ఇలా చూసారా, చూసారా ఎంత గుల్లగా ఉందో. కొన్ని మందార మొక్కల్ని మనము ఇలాగే పొడవుగా అయిపోయాయి అనేసి దాన్ని మొత్తం ప్రూనింగ్ చేసి ఆకులన్నీ కూడా ఎండిపోయేవి. ఎండిపోయిన తర్వాత ఆకులన్నీ పండుబారిపోయిన ఆకులన్నీ కూడా తీస్తాము. పండుబారిపోయిన ఆకులన్నీ తీసిన తర్వాత మనము డిఏపి ఇచ్చామని చెప్పాను కదండి. ఆ డిఏపి ఇచ్చిన తర్వాత మళ్ళీ చిన్న చిగుర్లు అయితే వస్తాయి అన్నమాట. ఆ మొక్కలు కూడా నేను చూపిస్తాను, కిందనున్నాయి అవి. ఇప్పుడు ఈ పండుబారిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఆ ఆకులు ఏం చేద్దాము అనేసి అంటే ఇలాగా చిన్న గాతలా తీసుకోండి. దీంట్లో వానపాములు చూడండి ఎన్ని ఉన్నాయో, చూసారా? ఇవన్నీ వానపాములే. చూడండి ఎన్ని ఉన్నాయో వానపాములు. ఇలాగా చాలా ఎక్కువ ఉన్నాయి వానపాములు. ఇలాగ గనక వానపాములు మన మట్టిలో ఎక్కువగా ఉంటే మన మట్టిని గట్టి బారకుండా గుల్ల బారేటట్లు చేస్తాయి అన్నమాట ఈ వానపాములు. ఏవైతే పండు బారిపోయిన ఆకులు ఉన్నాయో ఆ ఆకుల్ని ఇలా వేసేసి మట్టితో కవర్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా కవర్ చేసుకున్న తర్వాత మట్టిని కొంచెం లూజ్ చేయాలి. లూజ్ చేసాం కదా, ఇలాగ లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఫెర్టిలైజర్ ఇస్తున్నామో ఆ ఫెర్టిలైజర్ అనేది మొక్క చుట్టూ కూడా వేసేయాలి. ఇది బోన్ మీలు. ఇది మనం ఆన్లైన్లోనే తీసుకొచ్చామండి. ఇది బోన్ మీలు.
ఒక్క స్పూన్ సరిపోద్ది, ఒకే ఒక్క స్పూన్ అనమాట. చూసారా, ఒక్క స్పూను. ఆ డిఏపి వేసేటప్పుడు 3 గింజలు అయితే 3 గింజలు వేస్తే సరిపోతుంది. బోన్ మీల్ కాబట్టి ఒక స్పూన్ అయితే సరిపోద్ది. ఒక స్పూన్ కూడా నాకు తెలిసి ఎక్కువే, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మళ్ళీ 15 రోజుల వరకు ఏ ఫెర్టిలైజర్ వేయను అనమాట. ఒక స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, లేదా హాఫ్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదండి. మన మొక్కకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇప్పుడు మనం మట్టిని గుల్లబారేటట్టు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే మొక్క చుట్టూరు ఇలా వేసిద్దాం. ఇలా ఇలా చుట్టూ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం మట్టిని ఇలా పైకి కిందకి ఇలా అనేయండి, అంతే. సాయంత్రం వాటరింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు వాటర్ చేసుకోవచ్చు. ఫెర్టిలైజర్ అయితే అదండి. 15 రోజులకు ఒకసారి మనం మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చుకున్నామంటే మనకి మంచిగా ఫ్లవరింగ్ అయితే పూస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనేసి అంటే మనకి కొత్త మందారాలు అయితే తీసుకొని వచ్చాను. ఇవి వేరే కలర్ అన్నమాట. చూసారా ఎంత లైట్ పింక్ కలర్ అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో ఫ్లవర్ అనేది. ఇదైతే ఎల్లో కలరు, నిన్న విచ్చింది, అది అయిపోయింది. ఈ రోజు అయితే లేదనమాట, మొగ్గలతో తీసుకొచ్చాను. ఈ రెండు మొక్కల్ని కూడా నాటేద్దాం. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే పాటింగ్ మిక్స్ అనేది ఎలా ఉండాలి అనేది. నేను ఏ విధంగా కలుపుకొని ఉంచుకున్నాను అనేది చెప్తాను. ఒక వంతు మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కోకోపిట్ అయితే నేను ప్రతి మొక్క వేసేటప్పుడు కూడా సేమ్ 3 సమాన భాగాలుగా తీసుకుంటాను అనమాట. సేమ్ అలాగే ఇప్పుడు ఈ మందార మొక్కలు నాటడానికి కూడా సేమ్ అదే విధంగా తీసుకున్నాను. అంటే ఒక డొక్కు, సపోజ్ ఈ డొక్కుతో మట్టి తీసుకున్నాం అనుకోండి, ఈ డొక్కుతో పశువుల ఎరువు అండ్ ఇదే డొక్కులతో కోకోపిట్ తీసుకున్నాను. 3 సమాన భాగాలుగా తీసుకొని ఆ మూడింటిని కలిపేసి ఈ కంటైనర్లకు ఎత్తుకొని వాటర్తో అయితే తడిపేసి ఉంచుకున్నాను అనమాట. అలాగా ఉంచిన తర్వాత మన మొక్కలు తీసుకొని వచ్చి డైరెక్ట్గా నాటేసుకోవడమే. అంటే ఈ మొక్కలు తీసుకొని నర్సరీ నుంచి తీసుకొచ్చిన వెంటనే అయితే మాత్రం ఏ మొక్కల్ని నాటకూడదండి. ఆ మొక్కలన్నీ కూడా మన వాతావరణానికి అయితే అలవాటు పడాలి. నేను ఈ మొక్కలు తీసుకొని వచ్చి ఒక 7 రోజులు అవుతుంది అనమాట. 7 రోజులు అయిన తర్వాత ఈ పువ్వు అనేది మన ఫస్ట్ ఒక పువ్వుతో తీసుకొచ్చాను. మన ఇంటికి వచ్చిన తర్వాత 3-4 పువ్వులు అయితే వీడాయి. వీడిన తర్వాత మనం అయితే వేస్తున్నాం అనమాట. అంటే ఆ మొక్క అనేది మన వాతావరణానికి అలవాటు పడాలి.
అలాగ అలవాటు పడితే మొక్క బ్రతకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నర్సరీ నుంచి తీసుకొచ్చిన వెంటనే కూడా ఏ మొక్కని వేయకూడదు, అలా వెయ్యొద్దండి. నేను అలాగే వేసి చాలా మొక్కలు నా దగ్గర అయితే చనిపోయాయి. అలా మాత్రం చెయ్యొద్దు. దీనికి ఫుల్గా మట్టి అయితే ఉంది కదా, కొంచెం మట్టిని అయితే తీసేద్దాము. ఇక్కడ చిన్న చాట్లాగా ఉంది కదా, ఈ చాట్లో తీసేద్దాము. ఇలాంటి ప్లాస్టిక్ గట్టు ఉంటే తీసేసుకోండి. నేను అప్పుడు చూసుకోలేదు అనుకుంటాను, వేసేసాను. ఇలా కొంచెం లోపలగా చాలా రోజులు అయ్యింది. దాన్ని ఏం చేశాను అనేసి అంటే కలిపేసి అలాగా వదిలేసాను అనమాట. ఎప్పుడు నాకు మొక్కలు దొరికితే అప్పుడు వేసేసుకుందాంలే అనేసి వదిలేసాను. చూసారా, ఇలాగ మట్టి అనేది ఇలా గుల్లగా ఉండాలి. ఫస్ట్ అయితే ఈ మొక్కను నాటేసుకుందాం. నాటుకోవడానికి ముందు ఇలాగ మొక్కని వేసేసుకోవచ్చు. లేదు అంటే మన దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉంటే ఎప్సమ్ సాల్ట్ని మనం మొక్క నాటే కిందన ఉంటది కదా, ఆ కిందన అంటే ఈ గొయ్యిలో ఎప్సమ్ సాల్ట్ అనేది ఒక స్పూను వేసుకొని ఆ మొక్కను నాటామనుకోండి, అంటే ఈ వేర్లు బయటికి వచ్చేస్తాయి కదా, ఆ వేర్లు అనేవి షాక్ నుంచి తేరుకోవడానికి మాత్రమే ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది మనకి ఉపయోగపడుతుంది. హాఫ్ స్పూను స్పూన్ ఉంటుంది. మామూలు స్టీల్ స్పూన్స్ వాడతాం కదా ఇంట్లో, అదైతే స్పూన్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించాను కదా, అదైతే హాఫ్ స్పూన్ ఉంటుంది. ఈ హాఫ్ స్పూను ఎప్సమ్ సాల్ట్ని ఇందులో వేసేస్తున్నాను. వేసి కొంచెం కలుపుకొని ఏదైతే మనం మొక్కను తీసుకొచ్చామో ఆ మొక్కని ఇందులో నాటేయడమే. మళ్ళీ చెప్తున్నానండి, గులాబీ మొక్క అవనియండి, మందార మొక్క అవనియండి, నర్సరీ నుంచి తీసుకొచ్చిన వెంటనే అయితే నాటకూడదు. నేను అలాగే నాటాను, చాలా వరకు మొక్కలు అయితే చనిపోయేవన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనే మీరైతే అలా చేయొద్దు.
మనకు కొంచెం మట్టి ఎక్కువైపోయినట్టుంది, అందుకే కొంచెం తీసేస్తున్నాము. రూట్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా తీసుకోండి. గాలి వెళ్లకుండా, వేరు దగ్గర గాలి అయితే వెళ్లకుండా కొంచెం గట్టిగా రెండు చేతులతో అదమండి ఇలాగా. ఇలా చూసారా, ఇలా గట్టిగా అదుముకోవాలి. లేదు అంటే గాలి లోపలికి వెళ్ళిపోయి మొక్క చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఈ మొక్కనే కాదు, ఏ మొక్కైనా అంతే. ఇలాగా చుట్టూ. ఇప్పుడు దీన్ని వేసేసాం కదా, ఈ ప్లాంట్ని కూడా వేసేద్దాం. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో. ఇలా ఎప్సమ్ సాల్ట్ని వేసుకుందాం కొంచెం. వేసుకున్న తర్వాత మొక్కనైతే నాటేయడమే. ఇందులో వానపాములు భలే ఉన్నాయండి. చూసారా, ఇదొకటి ఇదొకటి, ఇవన్నీ కూడా వానపాములే. చూడండి, చూసారా ఎలా కదులుతుందో, పాములా కదులుతుంది. కనిపిస్తుందా మీకు? ఇదొక్కటి ఇగోండి, ఇదొకటి ఇదొకటి. దీనికి కూడా మట్టి కొంచెం తీసిద్దాము, పైన వేసుకుందాం.
దానికి గ్రిప్ లేదు కానీ దీనికి ఉన్నట్టుందండి గ్రిప్. ఇగోండి నేను చూపిస్తాను. దానికి లేదండి, ఇలాగా చూసారా, ఇలాగా ఇగోండి. ఈ బుట్టని మనం తీసేయాలన్నమాట. ఈ బుట్టతో మనము నాటేసాము అనేసి అంటే మనకి మొక్క పైకి ఇంత పొడవుగా వెళ్ళదనమాట. అందువల్ల ఈ బుట్టని మనం కట్ చేసుకోవాలి. దానికి లేదు, దీనికి ఉంది. రూట్స్ డ్యామేజ్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. వచ్చేస్తుంది పైకి. వచ్చేసింది చూసారా. మీ దగ్గర కత్తిరి ఉంటే కత్తిరితో కట్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర కత్తి తేవాలంటే కిందకు వెళ్ళాలి, మేడ మీద ఉన్నాను కదా, అందువల్ల తేలేదు. చూసారా, ఇవి మనకి రూట్స్ అన్నమాట. ఇప్పుడు వేసుకోవడమే. ఓన్లీ ఆ బుట్టలు మందార మొక్కలకే ఉంటాయండి, ఇంక దేనికి ఉండవు అనమాట. గులాబీలకి గట్టా ఉండవు. అవి తీసి బుట్ట తీసి వేసుకోండి, లేదంటే మొక్క ఖచ్చితంగా చచ్చిపోద్ది. అప్పుడు ఎందుకు చచ్చిపోయింది అనేసి అన్న బాధపడడం తప్ప కానీ మరి ఏం చేయలేము. మొక్కతో తీసుకొచ్చాం కదా, ఆ మట్టిని కూడా వేసేస్తున్నాము. ఇలాగా కొంచెం అదమండి, గట్టిగా ప్రెస్ చేస్తే అది ఇలా అన్నమాట. ఇలాగా గట్టిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చాం కదా, ఇచ్చిన తర్వాత వీటికి ఎప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనేసి అంటే 15 రోజుల వరకు ఏ ఫెర్టిలైజర్ ఇవ్వకండి. ఈ మొక్కల్ని ఇలాగే వదిలేయండి, ఓన్లీ వాటర్ మాత్రమే వేయండి, ఫెర్టిలైజర్ అయితే ఏమి వేయకండి. 15 రోజులు అయిపోయిన తర్వాత నుంచి కూడా అప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే మనకి ఇలాగా మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది.
ఇవి నేను అనుభవంతో చెప్తున్నానండి. నా మొక్కలు చాలా వరకు చనిపోయేవి, అన్నీ తెలుసుకొని మీకు చెప్తున్నాను అనమాట. ఏదో సామెత ఉన్నట్టు ఒకళ్ళు చంపితే గానీ డాక్టర్ నవ్వలేము అన్నట్టు నేను ఎన్నో మొక్కలు చంపిస్తే గానీ ఈ మొక్కల్ని ఇలా నాటాలి అనేది నాకు తెలియలేదు. ఇలా ఇప్పుడు మనం వాటరింగ్ చేసుకోవడమే. ఇక్కడ వాటర్ ఉంది. ఇది మన మొక్కల గురించి, మందార మొక్కల గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Bye friends.